జిల్లా అనపర్తిలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి మూలారెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనపర్తి, రామవరం గ్రామాల్లో మూలారెడ్డి అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు బ్రెడ్డు, పండ్లు పంపిణీ చేశారు. మూలారెడ్డి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన తాను తన తండ్రి ఆశయాలు, లక్ష్యాలను నెరవేర్చడం తన బాధ్యత అని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి nallamilliramakrishnareddy ప్రకటించారు.
నల్లమిల్లి మూలారెడ్డి గారి 83వ జయంతి కార్యక్రమాన్ని ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో మూలారెడ్డి గారి అభిమానులు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన కొన్ని కార్యక్రమాలు చేయడానికి నిబంధనలు అనుమతించవు. అందుకోసం ఆసుపత్రిలో రోగులకి బ్రెడ్లు, పళ్ళు పంపిణీ చేయడం, మూలారెడ్డి గారి పేరును శాంతియాత్ర నిర్వహించడం, ఈ విధమైన కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. మరి సుదీర్ఘకాలం 50 సంవత్సరాల పాటు ఈ ప్రాంత రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుని ఈ ప్రాంతవాసులు గుండెల్లో ఉండిపోయిన మహానుభావుడు నల్లమిల్లి మూలారెడ్డి గారు. ఆయన వారసుడిగా నేను ఇవాళ రాజకీయాల్లో కొనసాగడం జరుగుతోంది. ఆయన ఆశయాల్ని, ఆశల్ని కొనసాగించడం నా బాధ్యతగా నేను ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఆయన ఏదైతే నిర్దేశించిన లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాలను చేరుకోవడంలో మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.